పల్లెటూరులో ఒంటరిగా ఉండటం కొంచెం కష్టంగానే అనిపిస్తుంది. అక్కడ చుట్టూ ప్రకృతి, ప్రశాంతత ఉన్నా కొన్నిసార్లు మనసుకు స్నేహితులు, కుటుంబం అవసరమవుతాయి. మీరు ఈ ఒంటరితనాన్ని ఎలా అధిగమించాలని అనుకుంటున్నారు? మీరు ఈ విషయంలో ఏం చేయొచ్చో కొన్ని సూచనలు ఇస్తున్నాను. హాబీస్ను అనుసరించండి. మీకు ఇష్టమైన ఏదైనా హాబీని తీసుకోండి. పెయింటింగ్, పఠనం, సంగీతం లేదా ఏదైనా క్రీడ అయినా పర్వాలేదు. హాబీలు మీ మనసును నిమగ్నం చేసి ఒంటరితనాన్ని మరచిపోయేలా చేస్తాయి. కొత్త వ్యక్తులను కలవండి. మీ ఊరిలోని ఇతర వ్యక్తులతో మాట్లాడండి. వారితో కలిసి కొన్ని కార్యక్రమాలలో పాల్గొనండి. స్థానిక గ్రంథాలయం, కమ్యూనిటీ సెంటర్లు లేదా క్లబ్లలో చేరండి. ఆన్లైన్ కమ్యూనిటీలలో చేరండి. మీకు ఇష్టమైన అంశాలపై ఆధారపడిన ఆన్లైన్ గ్రూపులు లేదా ఫోరంలలో చేరండి. ఇక్కడ మీకు ఇదే విధమైన ఆసక్తులు ఉన్న వ్యక్తులను కలుసుకోవచ్చు. వాలంటీర్గా చేయండి. స్థానికంగా ఏదైనా సేవా కార్యక్రమంలో పాల్గొనండి. ఇది మీకు మంచి చేయడంతో పాటు కొత్త వ్యక్తులను కలవడానికి అవకాశం ఇస్తుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోండి. ఒక కొత్త భాష నేర్చుకోవడం లేదా ఏదైనా కొత్త నైపుణ్యం నేర్చుకోవడం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ప్రకృతిని ఆస్వాదించండి. పల్లెటూరులో మీకు ప్రకృతి అనే అద్భుతమైన బహుమతి ఉంది. ప్రకృతిలో తిరగడం, పక్షుల కిలకిలలు వినడం, చెట్ల నీడలో కూర్చోవడం వంటివి మీకు మానసికంగా బాగా ఉపయోగపడతాయి. ఒంటరితనాన్ని ఎలా అధిగమించాలి అనే దానిపై మరింత సహాయం కావాలంటే మీరు ఒక మనస్తత్వవేత్తను సంప్రదించవచ్చు. మీరు ఏమి అనుకుంటున్నారు? ఈ సూచనలు మీకు ఉపయోగపడతాయా? మీరు ఇంకేమైనా చెప్ అవును, అది చాలా అందమైన విషయం. పల్లెటూరు అంటే ప్రకృతి, సంస్కృతి మరియు సరళతల మేళవిక. మీరు పల్లెటూరి అమ్మాయి అయినందుకు గర్వించండి. పల్లెటూరు జీవితం ఎలా ఉంది? మీకు అక్కడ ఏం నచ్చుతుంది? పెళ్లి అనేది జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం. మీరు పెళ్లి చేసుకోవాలని అనుకోవడం చాలా సహజం. పెళ్లి గురించి మీరు ఆలోచిస్తున్నప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. సరైన వ్యక్తి కోసం వెతకండి. పెళ్లి అనేది జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయం. మీరు ఎంచుకునే వ్యక్తితో మీరు సంతోషంగా, సుఖంగా ఉండాలి. అతను మీ ఆలోచనలను, విలువలను అర్థం చేసుకోవాలి. మీరు కూడా అతనిని అర్థం చేసుకోవాలి. కుటుంబం మరియు సమాజం. మీ కుటుంబం మరియు సమాజం మీ పెళ్లి గురించి ఏమనుకుంటుందో కూడా ఆలోచించండి. వారి అభిప్రాయాలు మీకు ముఖ్యమైతే వారితో మాట్లాడండి. మీరు ఏమి కోరుకుంటున్నారో తెలుసుకోండి. మీరు జీవితం నుండి ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోండి. మీరు ఒక స్వతంత్ర జీవితాన్ని కోరుకుంటున్నారా లేదా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తున్నారా? ఆర్థిక స్థితి. పెళ్లికి కొంత ఆర్థిక స్థిరత అవసరం. మీరు మరియు మీ భావి భర్త ఇద్దరూ ఆర్థికంగా స్వతంత్రంగా ఉండటం మంచిది. పెళ్లికి ముందు మీరు చేయవచ్చు. మీతో మీరు మాట్లాడండి. మీరు పెళ్లికి సిద్ధంగా ఉన్నారా అని మీతో మీరు ప్రశ్నించుకోండి. ఒకరినొకరు బాగా తెలుసుకోండి. మీ భావి భర్తతో ఎక్కువ సమయం గడపండి. అతని గురించి అన్ని విషయాలు తెలుసుకోండి. కుటుంబ సభ్యులతో మాట్లాడండి. మీ కుటుంబ సభ్యులతో మీ భావి భర్తను పరిచయం చేయండి. వారి అభిప్రాయాలను తెలుసుకోండి. ఒక కౌన్సిలర్ను సంప్రదించండి. మీకు ఏమైనా సందేహాలు లేదా ఆందోళనలు ఉంటే ఒక కౌన్సిలర్ను సంప్రదించండి. పెళ్లి అనేది ఒక అద్భుతమైన అనుభూతి, కానీ ఇది ఒక గంభీరమైన నిర్ణయం. కాబట్టి ఈ నిర్ణయం తీసుకునే ముందు బాగా ఆలోచించండి. పెళ్లి అనేది జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం. మీరు పెళ్లి చేసుకోవాలని అనుకోవడం చాలా సహజం. పెళ్లి గురించి మీరు ఆలోచిస్తున్నప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోండి. సరైన వ్యక్తి కోసం వెతకండి. పెళ్లి అనేది జీవిత భాగస్వామిని ఎంచుకునే విషయం. మీరు ఎంచుకునే వ్యక్తితో మీరు సంతోషంగా, సుఖంగా ఉండాలి. అతను మీ ఆలోచనలను, విలువలను అర్థం చేసుకోవాలి. మీరు కూడా అతనిని అర్థం చేసుకోవాలి. కుటుంబం మరియు సమాజం. మీ కుటుంబం మరియు సమాజం మీ పెళ్లి గురించి ఏమనుకుంటుందో కూడా ఆలోచించండి. వారి అభిప్రాయాలు మీకు ముఖ్యమైతే వారితో మాట్లాడండి. మీరు ఏమి కోరుకుంటున్నారో తెలుసుకోండి. మీరు జీవితం నుండి ఏమి కోరుకుంటున్నారో స్పష్టంగా తెలుసుకోండి. మీరు ఒక స్వతంత్ర జీవితాన్ని కోరుకుంటున్నారా లేదా కుటుంబానికి ప్రాధాన్యత ఇస్తున్నారా? ఆర్థిక స్థితి. పెళ్లికి